హలో నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. Present అయితే నేను మనం వేసినటువంటి 15,000 బొప్పాయి మొక్కల్లో మనం రెండో దఫాగా వేసినటువంటి 4,200 బొప్పాయి మొక్కలు ఉన్నటువంటి ప్లాట్ దగ్గర అయితే ఉన్నానండి. ఇది వచ్చి మనము 2023 డిసెంబర్ 22వ తేదీన అయితే ప్లాంటింగ్ చేశాము. ఇప్పుడు వచ్చి మనము ఏప్రిల్ చివరి వారంలో అయితే ఉంది. సో ప్రజెంట్ అంతా మనకు కాయ పిందె స్టేజ్లో ఉందన్నమాట, ఫార్మేషన్ స్టేజ్లో ఉంది. చాలామంది రైతులు మనకు బొప్పాయిలో ఎక్కువగా తెల్లని బగ్స్ని అయితే చూస్తున్నామన్నారు. సో అలానే కొంతమంది రైతులు అయితే మనకు ఎక్కువగా కాయ షేప్ అవుట్లు అవుతున్నాయి, ఏం చేయాలని అడుగుతున్నారు. సో అటువంటి రైతుల కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి మనం వేసినటువంటి 15,000 బొప్పాయి మొక్కల్లో ఈ ప్లాట్లో వచ్చి మనం ఒక 4,200 బొప్పాయి మొక్కలు అయితే వేయడం జరిగింది. ఈ 4,200 బొప్పాయి మొక్కలు మనమైతే డిసెంబర్ 22, 2023 అయితే ప్లాంటింగ్ చేశాము. మరి ఈ వీడియో తీస్తున్న నాటికి మనకు తారీఖు చూసుకున్నట్టయితే మనకు ఏప్రిల్ 28వ తేదీన అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నానండి. సో ప్రస్తుతానికైతే మనకు ఈ స్టేజ్లో అయితే సెట్టింగ్ అయితే ఉంది. కొద్దిగా అక్కడక్కడ మనకు ఫ్రూట్ డ్రాప్ అనేది వచ్చిందనమాట. ఈ మధ్య మనకు టెంపరేచర్లు మనకు 40-43 డిగ్రీలు వెళ్ళాయి. ఆ టైంలో మనకు కొద్దిగా ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ వచ్చింది. సో ప్రస్తుతానికైతే మనకు సెట్టింగ్ అయితే పర్లేదు, మీడియంగానే ఉంది. క్రితం సంవత్సరంతో పోల్చుకుంటే కొద్దిగా బెటరే. మరి ఎక్కువగా రైతులు మనకి ఇప్పుడు కమెంట్ చేస్తున్నారండి, సో కాయ అన్ఈవెన్ షేప్లో వస్తుంది, ఏం చేయాలి అని అడుగుతున్నారు. సో కాయ అన్ఈవెన్ షేప్లో వస్తుంటే మీరు స్ప్రేయింగ్కి చిలేటెడ్ బోరాను ప్లస్ కాల్షియం అయితే స్ప్రే చేయండి. డ్రిప్లో కూడా ఎకరానికి 10 కిలోల సిఎన్ అయితే ఇచ్చుకుంటే మీకు ఈ అన్ఈవెన్ షేప్ అంటే కాయ మీకు షేప్ అవుట్ అయ్యే ప్రాబ్లం అయితే మీరు రికవర్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చి ఈ పూతల్లో మనకు తెల్లని పెంకు పురుగులు వస్తాయండి. మీకు చూపిస్తాను నేను, మన పొలంలో కూడా అక్కడక్కడ ఉన్నాయి. సో మీకు చూపిస్తాను ఒక సెకండ్. మరి రైతు మిత్రులారా, నేను ప్లాట్ అంతా విజిట్ చేసి చూశాను, ఎక్కడ మనకు ఆ పురుగు అయితే లేదు. ప్రీవియస్గా ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఆ పురుగు కోసం అయితే నేనైతే మందులైతే స్ప్రేయింగ్ చేశాను. సో దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాను అనమాట. పురుగులు అయితే కనపడలేదు మీకు చూపించాలంటే. సో ఆ పురుగు ఉన్నప్పుడు మనకు ఎక్కువగా కాయ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు ఈ పూతల లోపల ఉండి కాయనైతే మనకు చిన్న డాట్ లాగా గోకి పెడతాయి అన్నమాట. మరి కాయ మనకు గ్రోత్లోకి వచ్చినప్పుడు ఇలా ఏర్పడుతుంది అనమాట. సో ఈ ప్రాబ్లం అనేది మనకు చాలా సీరియస్ ప్రాబ్లం అండి. ఆ పురుగు అనేది మనకు కాయను గోకిందంటే కాయ షేప్ అవుట్ అవుతుంది, లేదంటే కాయ మనకు రాలిపోయేదానికైతే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో నేను మీకు పురుగులు చూపించాలనుకున్నాను, కాకపోతే అవి మనకు క్లియర్ అయిపోయాయి మన ప్లాట్లో. మనము ఆ పురుగులకు గాను మనం కొట్టిన మందులు వచ్చి మనము రోగరు దానికి అడిషన్గా షాంపూ అయితే మనము రెండు మిక్స్ చేసి అయితే స్ప్రే చేసామండి. సో ప్రాబ్లం అయితే క్లియర్ అయింది. సో మీకు చూపించాలనుకున్నా కానీ మనకు ప్లాట్లో అయితే ప్రజెంట్కి అయితే కనపడట్లేదు. సో నాకు ఇంకెక్కడన్నా ప్లాట్లో కనిపించినా కానీ నేను మీకు ఫోటో అనేది వీడియో పక్కనే యాడ్ చేస్తాను, మీరు గుర్తించేదానికి పురుగు ఎలా ఉంటుందని చెప్పి. మరి మన ప్లాట్ అయితే ప్రజెంట్ కండిషన్ అయితే ఇలా ఉందండి. క్రితం సంవత్సరంతో పోల్చుకుంటే కొద్దిగా బెటర్గానే ఉంది. దానికి కారణం మనం యూజ్ చేసేటటువంటి ప్రోడక్ట్స్, అలానే మనం తీసుకునేటటువంటి జాగ్రత్త చర్యలు. మరి బొప్పాయికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం మన ఛానల్లో మిగిలిన వీడియోస్ని కూడా మీరు కంపల్సరీ చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. అలానే ముందు ముందు రాబోయే వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.